Mahabharata Kurukshetra యుద్ధం మొత్తం 18 రోజుల పాటు జరిగింది. యుద్ధం పగటిపూట మాత్రమే జరిగేది. సూర్యాస్తమయం కాగానే పోరాటాన్ని ఆపేసేవారు. కురుక్షేత్రం వద్ద గల ఒక విశాల ప్రదేశంలో సైన్యాలు తలపడ్డాయి. ద్వంద్వ యుద్ధాలతో పాటు మూకుమ్మడి దాడులు కూడా ప్రతిరోజు జరిగే యుద్ధంలో భాగంగా ఉండేవి. రోజువారీ పోరులో విజేతలెవరో విజితులెవరో నిర్ణయించేది ఆక్రమించుకున్న భూభాగాలు బట్టి కావు, మృతదేహాల సంఖ్య మాత్రమే. మరణం సంభవించేదాకా జరిగే ఈ రణంలో జీవించి ఉన్నవాడే విజేత. యుద్ధానికి ముందు భీష్ముని మార్గదర్శకత్వంలో ఇరువురి సైన్యాధ్యక్షులు ధర్మయుద్ధ నియమాలను విధించారు. ఈ నియమాలు సూర్యోదయంతోనే యుద్ధం మొదలుపెట్టి సూర్యాస్తమయంతోనే విరమించాలి. ఒక వీరునితో ఒకే వీరుడు తలపడాలి. అనేక మంది కలిసి ఒక వీరునితో పోరాటం చేయకూడదు. రధికులు రధికులతో, అశ్వికులు అశ్వికులతో, గజబలం గజబలంతో, పాదాతులు పాదాతులతో మాత్రమే యుద్ధం సాగించాలి. యుద్ధ వాయిద్యాలు మ్రోగించే వారిని చంపరాదు. యుద్ధం వాగ్యుద్ధం కోరే వారిపై శస్త్రాలను సంధించరాదు. అలసిన వారిని, గాయపడిన వారిని, పారిపోతున్న వారిని, యుద్ధంలో పాల్గొనని మనిషిని లేదా జంతువును చంపరాదు. శరణు వేడిన వారిని వధింపరాదు. అయితే శరణార్థి యుద్ధ ఖైదీగా బానిసగా ఉంటాడు. యుద్ధ నియమాలను తూచా తప్పకుండా పాటించాలి. అయితే ఇంచుమించు ఈ యుద్ధ నియమాలన్నిటినీ ఇరు పక్షాలు ఒకసారైనా ఉల్లంఘించాయి. Hare Krishna. If you like this video, please like, share and subscribe to our channel for more interesting videos. Thank you for watching.